గారు మన ప్రాంతంలో మన కులస్తులు ఏం పని చేస్తారు, వాళ్ళకి ఏం కావాలి అన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. మరి ఏదైతే మనం పర్మనెంట్ జీవో విషయాన్ని కూడా నారా లోకేష్ బాబు గారు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనకు పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి మన గుడికట్ల పూజారులకు గౌరవ వేతనం కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో చెప్పారు, మీకు రాజకీయంగా నేనున్నాను, మేము ఈ కులాన్ని పైకి తీసుకొస్తానన్నారు. మరి ఈ రోజు నాకు మన ఎమ్మెల్యే ఇచ్చి, బీసీ శాఖ మంత్రిగా, మరి టెక్స్టైల్స్ మినిస్టర్ గా ఇచ్చి, మన పార్థసారథి గారికి ఎంపీ టికెట్ ఇచ్చి, మన నాగరాజు గారికి కర్నూలులో ఎంపీ టికెట్ ఇచ్చి, కార్పొరేషన్లు ఏర్పాటు చేసి, మరి స్థానిక ఎన్నికల్లో కూడా మరి మనకు ప్రాధాన్యత ఇస్తున్నారు, పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి అదే కాకుండా కలియుగ దైవమైన మన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మరి స్థానిక శాసనసభ్యులు మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున ఏదైతే మన తిరుపతిలో ఎంతో పవిత్రమైన తిరుపతిలో కూడా మనము భక్త కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకున్నాం. మరి మన సారు ఇంకోటి కూడా చెప్పారు, గుడికట్ల పూజారులకు గౌరవవేతనం ఇస్తామన్నాం, ఎండోమెంట్ లో ఫైల్ మూవ్ అయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మన బీరప్ప గుళ్ళు పురాతనమైనవి, చాలా పవిత్రమైనవి, చాలా పవర్ఫుల్ అయినవి. అవి కూడా గుళ్ళు, చాలా గుళ్ళు మరమ్మతులు చేయాలనే విషయం కూడా మన యువగళం అధినేత మొన్నటి రోజు కళ్యాణదుర్గం రోజు వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి ఏంటని ఎండోమెంట్ కూడా వాళ్ళతో కూడా మాట్లాడి, టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడి పరిశీలిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి చాలా మంది అడుగుతున్నారు, టీటీడీ బోర్డుగా మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు, అది ఇవ్వాలన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరి పెద్దలందరూ కూడా టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇవ్వాలి సార్ అని అడిగినప్పుడు రెండో ఫేజ్ లో ఇస్తామని కూడా తెలియజేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఆదరణ 1 తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 2 తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ 3 తెస్తుండేది కూడా చంద్రబాబు నాయుడు గారే. మన కులస్తుల, మన కుల బాంధవులందరినీ కూర్చోబెట్టి మన కుల వృత్తి అయిన గొర్రెల పెంపకానికి మనం ఏ విధంగా వాళ్లకు చేయూత ఇవ్వగలం, మరి ఉన్ని కట్ చేసుకోవడానికి ఉన్ని మిషన్ కావచ్చు, మరి అడవుల్లో పోయినప్పుడు ఫెన్సింగ్ వేసుకోవడానికి ఫెన్సింగ్ వైర్ కావచ్చు, మరి ఎల్ఈడి లైట్లు కావచ్చు, ఇవన్నీ వాళ్ళు అడిగారు. ఖచ్చితంగా ఆదరణ 3లో కూడా మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనం అమరన్న గురించి చెప్పే పని లేదు. బడుగు బలహీన వర్గాల గురించి నిజంగా మనకన్నా ఎక్కువగా అన్నకే తెలుసు. ఏ కులం ఏం పని చేస్తుంది, ఏ కులం ఏ విధంగా ఉంటుంది అని అన్నకే తెలుసు. కాబట్టి మనం ఎల్లవేళలా అన్నకి మన కుల బాంధవులు.